గుర్రం జాషువాను స్ఫూర్తిగా తీసుకుని బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అహర్నిశలు కృషి చేస్తున్నారని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి, జిల్లా ఇన్ఛార్జి మంత్రి మేరుగ నాగార్జున అన్నారు. ప్రకాశం భవనం ప్రాంగణంలో గుర్రం జాషువా సాహిత్య సాంస్కృతిక సేవా సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గుర్రం జాషువా కాంస్య విగ్రహావిష్కరణ అనంతరం జాషువా సాహిత్య జయభేరి మహాసభ నిర్వహించారు.
వచ్చినటువంటి సాంఘిక మున్నంగి లక్ష్మయ్య పైకి, డాక్టర్ విజయరాఘవరావు, ఈ పేర్లు చదివిన వ్యక్తులు.
ఈ సందర్భంగా మంత్రులు మేరుగ నాగార్జున, డాక్టర్ ఆదిమూలపు సురేష్, జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ, కలెక్టర్ దినేష్ కుమార్ తదితరులు గుర్రం జాషువా చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. సాహిత్య రంగంలో విశేష కృషి చేసిన Sriram Sagar, doctor Ejja Sastry, doctor Nukathoti Ravikumar, doctor Baddipudi Jayarao, Simhadri జ్యోతిర్మయులను సత్కరించారు. గుర్రం జాషువా లాంటి మహనీయుని విగ్రహావిష్కరణ కార్యక్రమంలో భాగస్వామ్యం చేయడం పట్ల జిల్లా యంత్రాంగానికి, గుర్రం జాషువా సాహిత్య సేవా సమితి వారికి మంత్రి మేరుగ నాగార్జున కృతజ్ఞతలు తెలిపారు. కవి సామ్రాట్టుగా చరిత్రలో నిలిచిపోయిన గుర్రం జాషువా రచించిన గబ్బిలం, పిరదౌసి రచనలు చిరస్థాయిగా అందరి మనసుల్లో ఇప్పటికీ నిలిచిపోయాయన్నారు. గుర్రం జాషువా వారి ఆలోచనలు, భావాలను ప్రజలందరికీ తెలిసేలా రాష్ట్ర ప్రభుత్వం అనేక కార్యక్రమాలను చేపట్టడం జరిగిందన్నారు. గుర్రం జాషువా లాంటి మహోన్నతమైన వ్యక్తి విగ్రహాన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయ ప్రాంగణంలో ఏర్పాటు చేయడం అభినందనీయమని మంత్రి ఆదిమూలపు సురేష్ అన్నారు. పండుగ వాతావరణంలో గుర్రం జాషువా విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. గుర్రం జాషువా ఆలోచన విధానాలను, భావజాలాన్ని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం గుర్రం జాషువా గారికి సముచిత స్థానం కల్పిస్తూ అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. గుర్రం జాషువా ఆధునిక కవుల్లో ప్రథమ స్థానం పొందిన మహా వ్యక్తి అని జెడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ అన్నారు. నేటి కూడా సంఘ సంస్కర్తలకు ఆదర్శ పురుషుడు గుర్రం జాషువా అని, వారి విగ్రహావిష్కరణకు జిల్లా పరిషత్ నిధుల నుండి 5 లక్షల రూపాయల నిధులను కేటాయించడం జరిగిందన్నారు. సామాజిక న్యాయం కోసం, సమానత్వం కోసం తన రచనల ద్వారా అహర్నిశలు కృషి చేసిన మహనీయులు గుర్రం జాషువా విగ్రహాన్ని కలెక్టరేట్ ప్రాంగణంలో ఏర్పాటు చేయడం ఎంతో సంతోషంగా ఉందని కలెక్టర్ దినేష్ కుమార్ అన్నారు. గుర్రం జాషువా రచనలు స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్కరూ సమాజ అభ్యున్నతికి పాటుపడాలన్నారు. కార్యక్రమంలో AP state Madiga corporation chairman K Kanakarao, lead cap chairman K Rajasekhar, Patibandla Anandarao, Gurram Jashuva మనవరాలు యామిని, గుర్రం జాషువా సాహిత్య సాంస్కృతిక సేవా సమితి సభ్యులు, గుర్రం జాషువా విగ్రహ ప్రతిష్ఠ కమిటీ సభ్యులు, ప్రజలు, వివిధ దళిత సంఘాల నాయకులు, ప్రతినిధులు, డీవీఎంసీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ చక్కటి కార్యక్రమం నిర్వహణలో ప్రధాన భూమిక స్థానిక శాసనసభ్యులు మన ప్రకాశం జిల్లా ముద్దుబిడ్డ మాజీ మంత్రివర్యులు శ్రీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారి యొక్క ఒక ఎఫర్ట్ మరియు వారి యొక్క కృషి కూడా మరువలేనిదని చెప్పి కూడా ఈ సందర్భంగా సభాముఖంగా దళిత జాతి తరఫున అందరి తరఫున మరి ప్రకాశం జిల్లా వాసులందరి తరఫున మరి బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. మరి వారి రోజు అనివార్య కారణముల వలన ఈ కార్యక్రమానికి రాలేకపోయారు, వారిని కూడా గుర్తుంచుకుంటూ మరి ముఖ్యంగా ఈరోజు సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి మరి అన్న ఈరోజు మేరుగ నాగార్జున గారు మరి ఆ యొక్క శాఖను నిర్వహిస్తున్నటువంటి సమయంలో మరి ఆ సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఈ కార్యక్రమానికి ముఖ్యంగా కాంస్య విగ్రహానికి నిధుల కేటాయింపు కూడా జరిగిందని చెప్పి కూడా సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, గత సంవత్సరం గుర్రం జాషువా గారి జయంతి ఉత్సవాలు అధికారికంగా ప్రభుత్వం ఒక ఆర్డర్ ఇచ్చి అన్ని కలెక్టర్లకు మరి ఆదేశాలు ఇస్తూ గుర్రం జాషువా గారి జయంతి ఉత్సవాలను అధికారికంగా ఈ ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం నిర్వహించాలని చెప్పి ఆదేశాలు ఇచ్చి నిర్వహించడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా సభాముఖంగా తెలియజేసుకుంటూ ప్రతి సంవత్సరం ఇదే విధంగా.
నిజంగా జాషువా గారి యొక్క కళ సంపుటి నుంచి వచ్చినటువంటి జాలువారిన ప్రతి అక్షరాన్ని మిళితం చేసి దానిని కంఠంతోనూ దాని చేవ్రాతతోనూ ప్రజలకు అందించే మహనీయులందరినీ ఇక్కడ క్రోడీకరించటం, రాజకీయాల్లో ఉన్న మాకు జాషువా గారి గురించి కొంత తెలిసినా మాట్లాడటం కానీ రాయటం కానీ తెలియనటువంటి మమ్మల్ని కూర్చోబెట్టి ఒక బ్రహ్మాండం వంటి కవి సమ్మేళనంలాగా ఏర్పాటు చేస్తే ఇంకా ఇంకొంచెం సేపు ఉండొచ్చు, ఇంకా వినాలి, ఇలాంటి అవకాశం మాకు దొరికినందుకు అదృష్టంగా భావిస్తా ఉన్నామని చెప్పే అవకాశం కల్పించడం అనేది చాలా అదృష్టంగా భావిస్తూ, ఇలాంటి మహనీయుని యొక్క ఆలోచనలు మరి భారతదేశ వ్యవస్థలోనే కులము, అస్పృశ్యత, అంటరానితనాన్ని ఎదురొడ్డి సాహిత్యాన్ని తన కలంతో ఒక గళంలాగా భారతావనికి వినిపించే మహనీయులలో అత్యున్నతమైనటువంటి ధైర్య సాహసోపేతమైనటువంటి కవి సామ్రాట్గా ఆయన రచించిన గబ్బిలం కానీ లేకపోతే పిరదౌసి కానీ భారతావనిలో వన్ని తెచ్చినటువంటి మహనీయుని యొక్క వ్యాస సంపుటితో మిళితమైనటువంటి అని చెప్పి తెలియజేస్తూ, బాబాసాహెబ్ ఆలోచనలు కానీ ఈరోజు మరి యొక్క మహనీయుని యొక్క జాషువా గారి యొక్క ఆలోచనలు ఈ రాష్ట్రంలో విరాజిల్లాలంటే పరిపాలన చేసే వ్యక్తి మంచి మనసుతో ఉండాలి. అలాంటి మంచి మనసున్నటువంటి వ్యక్తి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి వారు తప్పకుండా పేదల పక్షపాతిగా నిలవాలంటే అందరూ కూడా ఆయనకు అనుసరణలుగా వారి యొక్క ఆలోచనలకు బలం వచ్చే విధంగా మీరంతా సపోర్ట్ చేయాలని కోరుకుంటూ.
జాషువా విగ్రహ కమిటీ సభ్యులకు, అదేవిధంగా హాజరైన కవులు మరియు కళాకారులకు ముందుగా నా నమస్కారాలు అందరికీ తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఆధునిక తెలుగు కవుల్లో ప్రముఖ స్థానం పొందిన కళా ప్రపూర్ణ పద్మభూషణ్, మధుర కవి, కవి సామ్రాట్ గుర్రం జాషువా గారి విగ్రహావిష్కరణ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఆయన జీవించిన కుల ఆధారిత సమాజం కారణంగా ఎంతో వివక్షను ఎదుర్కొన్నాడు. ఎన్నో సవాళ్లు వాటిని అధిగమించి సామాజిక సమానత్వం మరియు న్యాయం కోసం కవిత్వాన్ని ఆయుధంగా చేసుకుని ఈ మూఢాచారులపై తిరగబడ్డాడు. అదేవిధంగా జాషువా గారు అభ్యుదయవాది. ఆకలిని, శోకాన్ని నిర్మూలించాలన్నదే ఆయన ధ్యేయం. అంధ విశ్వాసములను, మత విద్వేషాలను తీవ్రంగా.
ఎందుకంటే ఇలాంటి ఒక మంచి గొప్ప విగ్రహం రావడము మనందరికీ కూడా అదృష్టము. నేను జాయింట్ కలెక్టర్గా గుంటూరులో ఉంటున్నప్పుడు మన ఎమ్మెల్సీ గారు డొక్కా మాణిక్యల్ గారు, వరప్రసాద్ గారు, అప్పుడు జోషువా గారి గురించి అప్పుడే నాకు ఒక ఇంట్రొడక్షన్ ఇచ్చారు. దానికి ముందు నాకు అంత పరిచయం లేదు. ఈ విగ్రహం రావడం చాలా చాలా సంతోషము. అట్లీస్ట్ ఇవాళ మీ అందరు కూడా, అందరూ ముఖ్యంగా మన మినిస్టర్ గారు ఉంటున్నప్పుడు ఇది అన్నీ కూడా ఇనాగ్రేట్ చేయడం చాలా సంతోషము. ఈ జోషువా గారి గురించి విషయము అన్నీ కూడా మన కవిలు మాత్రం కాకుండా వివిధ నాయకులు కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఆయన ఒక రెవల్యూషనరీ థింకర్. అట్లాంటి ఒక థాట్ ప్రాసెసెస్ ఖచ్చితంగా ఈ పర్టికులర్ మిలేనియంలో, ఈ కంటెంపరీ టైంలో ఉండడం చాలా చాలా ర్యారిటీ. ఆయన ఇచ్చిన బుక్స్లో వాళ్ళు ఇచ్చిన థాట్ ప్రాసెస్ అన్నీ కూడా ఖచ్చితంగా మన రాజ్యాంగంలో మాత్రం కాకుండా మన పరిపాలన కూడా ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేస్తే మనం అనుకుంటున్న ఈ social justice and social equality ఒక విషయము ఖచ్చితంగా మన ప్రజలకి తీసుకురావచ్చు. ఒక లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ అంటే పిల్లలందరికీ కూడా ఒక కామన్ వేదిక ఇచ్చేస్తే వాళ్ళందరూ కూడా ఎంత స్పష్టంగా ముందుకు వస్తారు. వాళ్ళకుంటున్న టాలెంట్స్, వాళ్ళకుంటున్న స్కిల్స్ అన్నీ కూడా బయటకు రావడానికి మనం ఒక మంచి వాతావరణం ఏర్పాటు చేయాలంటే దానికి కావాల్సిన పరిపాలన, దానికి కావాల్సిన పాలసీ, దానికి ఉన్న కావాల్సిన ఆలోచన అందరూ కూడా ఉండాలి. అట్లాంటి ఒక సందర్భం ఖచ్చితంగా ఈ జోషువా గారు విగ్రహం ఆవిష్కరణ రోజున వచ్చింది నేను ఖచ్చితంగా నమ్ముతాను.
అట్టడుగు వర్గంలో నుంచి, కుల అణిసివేతల నుంచి ఉద్భవించినటువంటి ఆయన పుట్టుక, ఆయన తిరిగినటువంటి పరిస్థితులు, ఆయన నడిచినటువంటి ప్రాంతాలు, ఆయన ఆ విధంగా తెలుగు సాహిత్యం మీద ఒక తన బలమైన ముద్ర వేసడానికి కారణం. ఒక మాట అంటాడు, నా జీవితం వడగాల్పులైతే నా కవిత్వం వెన్నెల అని చెప్పేసి అంటాడు. ఆయన ప్రతి సందర్భంలో కూడా అప్పటి వరకు సాహిత్యంలో సాంప్రదాయ కవిత్వాన్ని పక్కన పెట్టి ఒక హేతువాదుగా రాడికల్ సాహిత్యాన్ని సమాజం ఇచ్చినటువంటి మహానుభావుడు గుఱ్ఱం జాషువా.
కవిత్వాన్ని అకలింపు చేసుకున్నవాడు. హైదరాబాద్
జయరావు గారు సగౌరవ. తరువాత
జ్యోతమ్మ.
జైబే ఆదిమూలపు సురేష్ అన్న గారు.